దేని స్తోత్రం. అమ్మా ఆలకించండి దయచేసి. మరి ఈ సమయంలో బైబిల్ గ్రంథం తీసినట్టయితే దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. చదువుకున్న ముందు చిన్న పరిచయము, ఇంట్రడక్షన్ చెప్తాను చూడండి, జాగ్రత్తగా ఆలకించండి. మనము చాలా సందర్భాల్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ఏంటి, ప్రతి మనిషిలో ఒక్కొక్క బలహీనత ఉంటుంది. అది ఆ బలహీనత విషయంలో మనం ఎంతగా దాని నుంచి బయటపడదామన్నా బయటపడలేము. ఏంటి అది మనం మనల్ని మన ఆత్మీయ జీవితాన్ని నానాటికి అది దిగదాస్తుందేమో, దేవుళ్ళో వెనకబడిపోతామేమో అనే భయము మనల్ని కలుగుతా మనకు అనిపించినప్పటికీ కూడా వాటి విషయంలో బయటపడలేని స్థితిలో ఒక్కొక్కసారి మన ఆత్మీయ జీవితాన్ని అలా కొనసాగిస్తూ ఆ బలహీనతతోటే కొనసాగిస్తూ ఉంటాం. దీని స్తోత్రం, హల్లెలూయా. మరి దీని విషయమై మరి పౌలు గారు మాట్లాడుతూ అంటాడు కదా, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఏడవ వచనం చూస్తే, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరములో ఒక ముళ్ళు నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడును అంటాడు. దీని స్తోత్రం, హల్లెలూయా. అమ్మా దయచేసి ఆ ఫ్యాన్ ఆపండి, సౌండ్ వస్తుంది. ఇది ఆపండి. దయచేసి మీరు అలాగా కొద్దిగా వెనక జరగండి అమ్మా, అలాగా మీకు. ప్రియులారా, ఇక్కడ మీరు గమనించండి ఏంటంటే పౌలు గారు అంటాడు కదా, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున అంటాడు. పౌలు గారిని దేవుడు చక్కగా వాడుకుంటున్నాడు. అతను కలిగినటువంటి ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను ఎక్కడైనా నా దేవుని కంటే హెచ్చిపోకుండానట్లు అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు దేవుడు కావాలనే పెట్టాడు. ఏం పెట్టాడు? కావాలనే పెట్టాడు. కావాలని పెట్టాడో లేకపోతే నాలో ఉందో ఆ ముళ్ళు. ఆ ముళ్ళు విషయంలో నేను పదే పదే అడుగుతున్నాను, ప్రభా ఈ ముళ్ళు నాలోంచి తీసివేయమని. దీని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు పెట్టాడు? నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడును. నేను ఎలాగున్నాను ఇప్పుడు? ఆ ముళ్ళును బట్టి సాతాను యొక్క దూతగా ఉన్నాను. ఆ ముళ్ళును బట్టి దేవుని యొక్క దూతగా లేను, సాతాను యొక్క దూతగా ఉంచబడును అనే మాట ఇక్కడ చెప్పబోతున్నా. అంటే సాతానుతో పోల్చు ఓ పోల్చుకుంటున్నాడు పౌలు గారు. తనకున్న బలహీనతను బట్టి ఆ బలహీనతలో బయటపడదాం అనుకుంటాడు, కానీ బలహీనతల నుంచి బయటపడలేని స్థితిలో తన విషయంలో తాను బాధపడుతూ ఉండగా దాని కింద వచనం చూస్తే ఎనిమిదో వచనము, అది నా యొద్ద నుండి ఏంటి అది నా యొద్ద నుండి తొలగిపోవాలనని దాని విషయమై ముమ్మారు ప్రభు నేను వేడుకుంటుని అంటాడు. ఏమంటాడు? అది నా యొద్ద నుంచి ఆ బలహీనత, ఆ వీక్నెస్ ఏదైతే ఉందో అది నా యొద్ద నుంచి తొలగిపోవాలనని దాని విషయమై ముమ్మారు నేనేం చేస్తున్నాను? నేను వేడుకుంటున్నాను. వేడుకుంటున్నాను కానీ దాని విషయంలో నాకు ఏం రావట్లేదు, విడుదల రావట్లేదు. ఏంటి దాని నుంచి, ఆ బలహీనత నుంచి నేను బయట పడలేకపోతున్నాను. ప్రభువా, నీ చిత్తమైతే ఆ బలహీనత నుంచి నన్ను నన్ను విడిపించు. ఆ బలహీనత గురించి నేను ఎక్కువగా ఆలోచించుకున్నట్లు, దాని దాని విషయమే నేను తలపోసుకున్న తలపోసుకున్న కున్నట్లు నువ్వేం చేయాలి? నువ్వు నాకు సహాయం చేయాలి ప్రభువా. ఇగో తను దాని విషయంలో పదే పదే ఆలోచించిన దాన్ని బట్టి అది నన్ను ఏం చేస్తుంది? నిన్ను ఎక్కడైనా నీకు దూరం చేస్తుందనే భయం నన్ను వెంటాడుతుంది. ఈ బలహీనత ఈ బలహీనత నుంచి నన్ను విడిపించునైనా అనేసి మరి పౌలు గారు అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమై ముమ్మారు ప్రభు నేను వేడుకొంటిని అంటాడు. వేడుకొంటిని అంటాడు. దీని దీని గురించి అలా వేడుకుంటున్నప్పుడట అందుకు ప్రభు అంటాడు, నా కృప నీకు చాలును నా కుమారుడా, నీ బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పాను అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఎక్కడ బలహీనుడిగా ఉన్నావో ఆ బలహీనతలు అంత అన్నిట్లో కూడా నా శక్తి నీ ఎడల పరిపూర్ణమగుచున్నదని దేవుడు చెప్పాడట. ఎవరికి? పౌలు గారు. ఇక్కడ ఏమంటాడు పైన? నా కృప నీకు చాలు, నేను ఎంత కృప చూపిస్తున్నానో ఆ కృప నీకు సరిపోతుంది. నా కృపను బట్టి నువ్వు దాని విషయంలో తృప్తిపడు. నీ బలహీనతల గురించి నీ గురించి బలహీనతల గురించి నువ్వు బాధపడవలసిన పని లేదు అంటాడు. ఎందుకు ఆ బలహీనత? ఎందుకు పెట్టాడు ఆ బలహీనత? పౌలు గారట, పౌలు గారికి కలిగినటువంటి ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున ఎక్కడైనా తనలో గర్వం వచ్చి అహంకార స్వభావంతో దేవునికంట దేవునికి సమానునిగా ఏంటండి చేసుకుంటాడేమోనని చేసుకుంటాడేమోనని దేవుడే కావాలని ఒక ముళ్ళు పెడతారట ప్రతి మనిషిలో కూడా. ఏంటి ఆ బలహీనత విషయంలో, ఆ ముళ్ళు విషయంలో ముమ్మారు పౌలు గారు వేడుకున్నట్టుగా అందరూ వేడుకుంటాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తీసి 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 అంటాం, కానీ అది మనలోని ఉండే మనలో ఉండే అది ఏం చేస్తుంది? ఆ బలహీనత విషయంలో మనము ఉన్నప్పుడే కదా, అది ఉన్నప్పుడు ఏం చేస్తాము? అది పోవు నిమిత్తము ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు పాదాల చెంత కన్నీరు కాచి ఏడుస్తూ ఉంటాం. అలాగే ఏడ్చినప్పుడు రీఫ్రెష్ అవుతాము. మనము ఏమవుతాము? దేవుని బలం పొందుకున్న వారు అవుతాము. మనం మన శరీరం అంతా తేలిక పడిపోతుంది. దేవుని ప్రార్థన అంగీకరించాడని నమ్ముతాము. ఏంటి ఆ బలహీనత ఆ బలహీనత అంటూ మనలో లేకపోతేనట మనం ఏం చేయలేము, మన మోకాళ్ళుని ప్రార్థించ ప్రార్థించలేము అనే విషయాన్ని ఇక్కడ దేవుని లేఖనము పౌలు గారి జీవితాన్ని స్పష్టంగా జీవితాన్ని ఉద్దేశించి స్పష్టంగా మాట్లాడుతున్నాడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఇందు నిమిత్తము అక్కడ పదవచనం చూస్తే, నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడు బలవంతుడును గనుక క్రీస్తు నిమిత్తమును నాకు కలిగినటువంటి బలహీనతల్లోనూ నిందల్లోనూ ఇబ్బందుల్లోనూ హింసల్లోనూ ఉపద్రవాలన్నింటిలోనూ నేను సంతోషించుచున్నాను అంటాడు. ఎవరు? పౌలు గారు. ఏమంటాడు? నేను ఎప్పుడైతే బలహీనంగా ఉన్నానో అప్పుడు నేను బలవంతుణ్ణి గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన ప్రతి బలహీనతలన్నింటిలో నుండి, నిందల్లో నుండి, ఇబ్బందుల్లో నుండి, హింసల్లో నుండి, ఉపద్రవాలన్నింటిలో నుండి నేను సంతోషించుచున్నాను. ఇవి నాకు అవసరము. ఇది లేకపోతే నా ప్రభుకి నేనేం కాలేను, దగ్గరగా సమీపంగా నేను రాలేను, మోకాలుని ప్రార్థన విజ్ఞాపన చేయలేను. నా ప్రభుతో నేనేం చేయాలి? అంటుగట్టబడి రీతిగా దేవుడే కావాలని బలహీనత నాకు ఏం పెట్టాడు? ఈ బలహీనత నాకు పెట్టాడు. నేను ముమ్మారు వేడుకున్నప్పటికీ కూడా నా ప్రభు నాతో మాట్లాడుతున్నాడు. నా కృప నీకు చాలును నా కుమారుడా, నీ ఎక్కడ బలహీనుడువు అక్కడ నువ్వు బలవంతుడువు, అక్కడ నువ్వు పరిపూర్ణ ఏంటండి నీ బలహీన నీ బలహీనతలు యందు నా శక్తి ఏంటండి నా శక్తి పరిపూర్ణమగుచున్నదని నువ్వు తెలుసుకో అని చెప్తున్నాడట. ఎవరు? ఎవరు? దేవుడట. ఎవరికి? పౌలు గారికి. ఏ మనం కూడా అంతే, ఏదో రకంగా ఏదో ఒక విషయంలో మన బలహీనలు, అన్ని విషయాల్లో కాదు, ఆ బలహీనత అనేది మనలో లేకపోతే ఏంటి మనము ప్రభువా ప్రభువా అని మనం ఏం చేయము? ప్రభు సన్నిధిలో గోజాడము. ఏంటి ప్రభు సన్నిధిలో గోజాడము. ఇప్పుడు సపోజ్ ప్రేమ మనం తీసుకుందాం మనము. ఇప్పుడు ఆమె ఒక మాట చెప్పింది, తన భర్త ఒక ముళ్ళు తనకి. నేను స్తోత్రం హల్లెలూయా. తన భర్త ఒక ముళ్ళు, అదొక బలహీనత. ఒక్కొక్కరికి కోపం అనే బలహీనత, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన బలహీనత. అంత ఔదార్యం కలిగి ఏం చేస్తారు? ఎదుటి వాళ్ళకి ఏంటండి సహాయం చేసే మంచి సద్గుణం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు అసూయ గుణం ఉంటుంది కొంతమందిలో. ఏముంటుంది? అదొక బలహీనత. ఎన్ని సహాయం చేస్తారు కానీ వారికంటే ఎవరైనా మంచిగా సహాయం చేస్తే చూసి ఓర్వలేని తనం ఒక్కొక్కరికి, అంతేనా? అసూయ ఇదొక బలహీనత. అప్పుడు ఈ వాక్యం వింటున్న కొద్దీ వాళ్ళ ఒక తెలియని మార్పు వస్తుంది కదా, అయ్యో నేను ఎందుకు ఎలాగ ఆలోచిస్తున్నాను, నా ప్రభు చిత్తం కాదే, ఇలాగ నేను ఈ రకమైన అనుభవం కలిగి ఉండడము నా ప్రభు యొక్క చిత్తంలో లేదు కదా, నా ప్రభు అది నాకు నాకు నేర్పలేదు కదా అని చెప్పి ఆ మోకాళ్ళుని ఏం చేస్తారు? ప్రార్థన చేసి గోజాడి కన్నీళ్ళు కాచి, అయ్యా దీని నుంచి నన్ను తొలగించు తొలగించు ప్రభు అని అడుగుతారు. కానీ అది తొలగిపోదు అనుకోండి, ఎందుకంటే అది ప్రతి మనిషిలో ఏదో ఒక ముళ్ళు కావాలనే దేవుడు పెడతాడు. నేను స్తోత్రం హల్లెలూయా. ఈ పౌలు గారి యొక్క అనుభవం మనం చూస్తున్నాం. నేను స్తోత్రం హల్లెలూయా. అయితే మనము జాగ్రత్తగా గమనించినట్టయితే ఒక్కొక్కసారి మనకు మనమే పాపానికి చేరువైపోతుంటాం. పాపానికి ఏమైపోతాం? దగ్గర దగ్గర అయిపోతుంటాం దగ్గర అయిపోతుంటాం. ఒకసారి పాపం మనకి పాపం చేసి అంత దగ్గరగా మనకి సమీపించినప్పుడు ఒక్కోసారి మనము అదుపాధ్యం లేకుండా ఒక్కోసారి ఏమైపోతాము? మనము పాపంలో మగ్గిపోతాం, పాపానికి బేగ దగ్గరికి అయిపోతాం. దగ్గరకి అయిపోయి పాపంలోనే ఏంటంటే అది పాపం అని తెలిసి కూడా ఒక్కొక్కసారి దాని విషయంలో మనం బాగా సమీపించేస్తాము. పాపంలో అది పాపం అని తెలిసినా పాపం చేయడానికి కూడా ఇష్టపడిపోతుంటాం. మనసును మనం ఏం చేసుకోలేము, కట్టుకోలేని పరిస్థితిని బట్టి చాలా బాధపడుతుంటాం. దీని స్తోత్రం, హల్లెలూయా. అయితే మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై మూడో వచనం చూసిన వచనాలు చూసినట్టయితే, నీ దేహము నీ దేహమునకు కన్ను దీపమైతే నీ కన్ను చెడినదైతే నీ దేహం అంతా చెడిపోవును అంటాడు. దీని స్తోత్రం, హల్లెలూయా. నీ దేహానికి కన్ను ఏంటండి? దీపమట. ఈ కన్ను దీపమట. ఇది చెడు చూపు చూసిందనుకో నీ దేహం అంతా ఏమైపోద్ది? చెడిపోతుంది. అందుకే నీ దేహానికి కన్ను దీప కన్ను దీపమైతే నీ కన్ను చెడినదైతే నీ దేహం అంతా ఏమైపోతుంది? చెడిపోతుంది అని చెప్తాడు. దీని స్తోత్రం, హల్లెలూయా. మన దేహం అట చెడిపోవడానికి ప్రధానమైన కారణం ఏంటి తెలుసా? మన కన్నే, మన కన్నేనండి. దీని స్తోత్రం, హల్లెలూయా. ఈ కన్నులు పాపాన్ని చాలా ఆకర్షిస్తుంటాయి. పాపాన్ని ఏం చేస్తాయి? చాలా ఆకర్షిస్తుంటాయి. ఆకర్షించినప్పుడు పాపం జోలికి పోయి మన శరీరాన్ని ఏం చేసుకుంటాము? అపవిత్రపరచుకొని పాపమయం చేసుకుంటాం. దేని స్తోత్రం, హల్లెలూయా. అపవిత్రపరచుకొని పాపమయం చేసుకుంటాం. నిన్ను నువ్వు అపవిత్రపరచుకోకూడదని దేవుని వాక్యం చెప్తుంది. ఏంటి? మనల్ని మనం అపవిత్రపరచుకోకూడదట. అందుకే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారు వచనం చూస్తే, మీరు దేవుని మీరు ఏంటి మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా అంటాడు. దీని స్తోత్రం, హల్లెలూయా. ఎవరు మనం ఎలాగున్నామట? మనం ఎలాగున్నామట అండి? మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్న నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా అంటాడు. మనం తెలుసుకో మీరు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? మీ దేహమే దేవుని ఆలయం కదా. మరి ఈ ఆలయంలో దేవుడు నివసిస్తాడని తెలిసి కూడా మీ శరీరాన్ని ఎందుకు, మీ దేహాన్ని ఎందుకు అపవిత్రపరచుకుంటున్నారు అని దేవుడు తన లేఖనం ద్వారా మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎవడైనాను, దాని కింద వచ్చిన పదిహేడు వచనం చూస్తే, ఎవడైనాను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వాడిని పాడు చేయను, దేవుని ఆలయము పరిశుద్ధమైనది, మీరు ఆయన ఆలయమై ఉన్నారు అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీరు ఆయన యొక్క ఆలయమై ఉన్నారట. ఎవరు? మనము. అది ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఎవడైనా దేవుని ఆలయాన్ని పాడు చేసిన ఎడల, ఏ ఆలయాన్ని? ఈ శరీరాన్ని అపవిత్రపరచుకొని ఈ దేహమే దేవుని ఆలయం కొన్న నీ హృదయాన్ని ఎవరైనా అపవిత్రపరచుకుంటే దేవుడు అట వాడిని ఏం చేస్తారట? పాడు చేస్తారట. వాడిని ఏం చేస్తారట? పాడు చేస్తారట. దేవుని ఆలయము పరిశుద్ధమైనది. దేవుని ఆలయం ఏంటండి? పరిశుద్ధమైనది. మీరు ఆయన యొక్క ఆలయమై ఉన్నారని తెలుసుకోమంటున్నాడు. మనం ఎవరండి? దేవుని యొక్క ఆలయం అట. నీ దేహము దేవుని ఆలయం అంటాడు. నీ హృదయంలో ఎవరు ప్రతిష్ఠించాలి? దేవునే ప్రతిష్ఠించాలి. మరి ప్రతిష్ఠించ ఆయన ప్రతిష్ఠించవలసిన నీవు ఆయన కాకుండా వేరొక వాటిని అన్నింటినీ ప్రతిష్ఠించుకొని కనీసం ఆయన ఉండడానికి ఏంటంటే నీ దేహంలో చోటు లేకపోతే, నీ హృదయం అనే దేవుని యొక్క గుడిలో ఏంటి చోటు లేకపోతే ఆయన నీ నీ నీలో ఎలాగ కొలువై ఉండగలడండి? ఎలా ఎలాగ నివసిస్తాడు? నివసించడానికి అవకాశం ఉందా అండి? మన దేహము పాపము పాపమయము చేసుకోకుండా మనలో ఏముండాలంటే అంటారు కదా, గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనం చూస్తే ఆత్మఫలం ఏదనగా అంటాడు. ఆత్మఫలము ఏదనగా. చాలామంది ఈ ఆత్మఫలము అనే దగ్గర చాలా మిస్టేక్ చేస్తుంటారు. అక్కడ బైబిల్ లేఖనంలో స్పష్టంగా రాయబడింది, ఆత్మఫలము ఏదనగా అంటాడు. ఆత్మఫలములు అని చెప్పబడలేదండి. ఆత్మఫలము, ఆత్మఫలంలో ఉన్న అనుభవాలు ఏంటి? ఆత్మఫలములో ఏటుంటాయి అంటే ఆత్మఫలం అని ఆత్మఫలములు ఏముంటాయి అని దాని గురించి కొన్ని విషయాలు చెప్తాను. గలతీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం చూస్తే ఆత్మఫలం ఏదనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. దీని స్తోత్రం, హల్లెలూయా. ఏంటి ఇవన్నీ ఉంటేనే మనం ఫలించినట్లు లెక్క. ఈ వీటన్నిటిలో కూడా ఏ ఒక్కటి మనలో లేకపోయినా ఫలించా లేనట్టే లెక్క. దీని స్తోత్రం, హల్లెలూయా. ఆత్మఫలం ఏదనగా అంటే ముందు మనలో ఏముండాలి? ఎంత ద్వేషించినా ప్రేమ ప్రేమించే మనసు కలిగిన వారి వాళ్ళే ఉండాలి. దేవుని ప్రేమ కలిగిన వారి వాళ్ళే ఉండాలి. దేవుని ప్రేమను పంచేవారిగా ఉండాలి. ఎన్ని ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా రెండోది ఏంటి? రెండో అనుభవం సంతోషించేవారిగా ఉండాలా. ఏంటి? ప్రభుని బట్టి సంతోషించేవారిగా ఉండాలి. మూడోదిగా సమాధానం కలిగిన వారి వాళ్ళే ఉండాలి. సమాధానపరచేవారు ధన్యులు, వారందరూ దేవుని కుమారులు అనబడుదురు అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటి సమాధానపరచ ఏంటి? అగ్నికి ఆజ్యం పోసినట్టుగా ఎవరైనా ఇద్దరు దెబ్బలాడుకుంటే మరి మనం ఏం చేయాలి? అగ్నికి ఆజ్యం పోయకూడదు. వాళ్ళు దెబ్బలాటకి ఇంకా పెద్ద చేసే విధంగా మనం మాట్లాడకూడదు. అవసరమైతే సమాధానం కలగా అమ్మ ఎవరికి సర్ది చెప్పాలో వారికి సర్ది చెప్పి ఏంటి ఇద్దరికి ఏంటి సమాధానం దయచేయాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు సమాధానపరచువారు దేవుని కుమారులు అనబడతారని దేవుని వాక్యం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిజంగా నువ్వు దేవుని కుమార్తెవైతే, దేవుని కుమారుడైతే ఆ సమాధానం కలిగినటువంటి అనుభవం నీలో కనిపించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోది ఇకపోతే దీర్ఘశాంతం. కొంతమందికి శాంతం ఏముండదు.
ఉండదు. ఏంటి విపరీతమైన కోపము, షార్ట్ టెంపరు. ఏంటి ఒక్క మాట, ఒక ఏదైనా సరే పడగొడిన మాట, ఏదైనా సరే వినగొడిన మాట, వాళ్ళకి నచ్చని మాట ఎప్పుడైనా వాళ్ళ చెవి నుంచి వచ్చి అది హృదయాన్ని హృదయంలోకి వెళ్ళిందనుకో, ఏంటి చెవులో నుంచి హృదయంలోకి వచ్చిందనుకో, వెంటనే వెంటనే ఏమైపోతారు? ఇరిగిపోతారు. నిమిషానికే విరిగిపోతారు. అలా విరిగిపోయిన వాళ్ళు దేవుడికి అక్కర్లేదండి. నిమిషానికి ఇరిగిపోయిన వాళ్ళు దేవుడికి అక్కర్లేదు. దేవుడు అన్ని అందరినీ పరిగణలోకి తీసుకుంటాడు. నీలో ఎలాగ ఫలించావు, ఫలించని ఏంటి ప్రతి కొమ్మను ప్రతి చెట్టుని ఏం చేస్తాడట? నరికి అగ్నిలో వేస్తాడు. దేవుడు మాట్లాడట్లేదా? నువ్వు ఫలించాలా? ఆత్మఫలం అంటే ఏంటి? ఇవన్నీ ఫలాలన్నమాట. ఇవన్నీ నువ్వేం చేయాలి? ఫలించేటట్టు నువ్వు ఉండాలి. వీటిలో ఏ ఒక్కటి నీలో లేకపోయినా నువ్వు ఫలించలేనట్టు లెక్క. ఏంటి ఫలింపని ప్రతి ఏంటంటే ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడిన దేవుని వాక్యం చెప్తే వీటిలోని ఏది ఏది కలిగి ఉన్నాము అని ఏంటంటే దీర్ఘశాంతం అయింది కదా. ఇకపోతే దయాలత్వం ఏంటండి ఎదుటి వారి పట్ల దయ చూపించే వారిగా మాట్లాడాలా, ఎదుటి వారి పట్ల కనికరము దయ చూపించే విధంగా మాట్లాడాలి. తర్వాత మంచితనము, ఏంటండి విశ్వాసము, తర్వాత సాత్వికము, చివరిగా ఆశానిగ్రహము. ఇప్పుడు దీని గురించే మాట్లాడబోతున్నాం. మనం లోకంలో చాలా వాటిని చూస్తాం. లోకంలో చూసిన వాటిని బట్టి చాలా అవి మనకు ఆకర్షింపబడతాయి. అవి మనం కోరుకుంటాము. అవి మన జీవితంలో ఉంటే బాగుండని ఆశపడుతుంటాం. ఆశపడుతుంటాం కానీ దేవుని చిత్తం చెప్తుంది, దేవుని యొక్క ఉద్దేశం చెప్తాడు, వాటి విషయంలో వాడి జోలికి మనం పోకూడదని. దీని స్తోత్రం, హల్లెలూయా. వాడి జోలికి వాడి జోలికి మనం ఏం చేయకూడదు? పోకూడదని. కానీ మన ఆశలు మన కోరికలు అదుపు చేసుకోలేక ఈ శరీరాన్ని పాపమయం చేసుకుంటున్నావంటే నీలో ఏ అనుభవం లేదు? ఆశా నిగ్రహం అనే అనుభవం నీలో లేదు. ఆశ నిగ్రహం అనే నిగ్రహం, నిగ్రహ శక్తి ఏంటి మనం కలిగి ఉండాలి. ఆశలు ఏంటి ఆశలు కోరికలు అదుపు చేసుకునే నిగ్రహ శక్తి ఎవరిలో లేదో ఈ అనుభవం ఆశ నిగ్రహం అనే అనుభవం వాళ్ళు ఉండదు. ఏంటి ఈ ఆత్మ ఫలాలని చెప్పి ప్రతి ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహంతో పాటు ఈ అనుభవాలన్నీ ఏ ఇందులో ఏ ఒక్కటి నీలో లే లేకపోయినప్పటికీ కూడా నీకేం లేదు, నువ్వు దేవుళ్ళు ఫలించలేనట్టు లెక్క. దిన స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇందును బట్టి ప్రియులారా, ఈ శరీరం మరి అనేక సార్లు మన శరీరాన్ని బట్టి అనేక కోరికలు రేగుతాయి, ఆశలు రేగుతున్నప్పుడు కూడా మనము దేవుని ఆలయమై ఉన్నామని ఒకటి ముందు తెలుసుకోవాలి. ఆయన నివసించి ఇల్లుగా నా హృదయం ఉందని నువ్వు ముందు ఎరగాలి. దీనిని నేను పరిశుద్ధంగా, అంటే దీనిని అంటే మన హృదయాన్ని, మన దేహాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలని జ్ఞాపకం ఉంచుకోవాలి. మనము ఆయన పిల్లలుగా మన దేహాన్ని అపవిత్రపరచుకోకుండా చూసుకోవాలి. ఇదండి మనం నేర్చుకోవాల్సింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటి చాలా ఆఫర్స్ వస్తాయి, ఎన్ని వచ్చినా సరే మనం కంట్రోల్లో ఉండాలి. మన కంట్రోల్ లేకపోతే మన దేవుని దృష్టిలో మనం ఏమైపోతాం? అపవిత్రులుగా కనపడతాం. అప్పుడు దేవుడు మనల్ని అంగీకరిస్తాడా? అంగీకరించడు. ఏంటి, యోసేపుకి పాపం చేయడానికి అవకాశం వచ్చినప్పటికీ కూడా పాపం నుంచి పారిపోయాడు. కానీ పాపం చేయడానికి ఇష్టపడలేని మనసు కట్టుకొని ఆ నిగ్రహమైన మనసు కలిగిన వ్యక్తిగా యోసేపు ఉన్నట్టుగా మనము కూడా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మరి గట్టి చెప్ప, అందరూ చెప్పండి. ఇక్కడ మనము ఆ రకంగా లేకపోతే దేవునికి ఎంత మాత్రము ప్రీతికరంగా ఉండలేమనే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక్కొక్కసారి నిగ్రహించుకో నిగ్రహించుకోలేము, కానీ దాని విషయమై నిగ్రహించుకోలేని దాని విషయమై మనం ఏం చేయాలి? దేనైతే మనము అదుపు తప్పిపోతున్నామో, నిగ్రహించుకోలేకపోతున్నామో అండి, దాని విషయమై మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలండి. ప్రభువా, ఈ బలహీనతలోంచి నన్ను విడిపించు, ఇగో దీని నుంచి నిగ్రహించుకోలేకపోతున్నాను అని మనం ప్రార్థన చేయాలంట. అప్పుడు ఒక్కొక్కసారి నేను అక్కడ ఉన్నప్పుడు మా అయ్యగారు ఏం చేసేవారంటే, దీని విషయంలో నేను ఇలాగ ఉంటున్నానయ్యా, ఈ రకమైన పద్ధతి కలిగి ఉంటున్నాను, దీన్ని ఎంత మానుకుందామన్నా మానుకోలేకపోతున్నానంటే ఆయన ఒక మాట చెప్పేవాడు అన్నమాట. ఒరే బాబు, నువ్వు ఫాస్టింగ్ ఉండరా అని చెప్పేవాడు. ఉపవాసం ఉండి దాన్ని జయించాలనేవాడు. ఏయ్ ఎవరు ఉపవాసం ఉండి ఏం చేయాలి? దాన్ని జయించాలనేవాడు. ఉపవాసం ఉంటేవాడు బలవంతంగా. అతనికి చెప్పేవాడు కాదు, ఉపవాసం ఉంటే బాగుంటుందా, దాన్ని జయించగలవు బాబు అనేవాడు. అలాగే ఉపవాసం ఉండిపోతుండేవాడిని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఉపవాసం ఉండి దాన్ని జయించడానికి ఏం చేసేవాడిని? నన్ను నేను సిద్ధపరచుకునేవాడిని. అలా అసలు ఎన్ ఏయ్ ఎందుకు ఉపవాసం ఉండాలి? ఎందుకు ఉపవాసం ఉండాలి? ఎన్నిసార్లు చెప్పాను ఈ మాట. ఎందుకు ఉపవాసం ఉండాలి? ఆత్మ ద్వారా శరీర కార్యాలు ఏం చేయాలంట? జయించాలట. ఈ శరీరము మన మాట ఏందో ఎందుకని తెలుసా? దీనికి బాగా తిండి పెట్టి దీన్ని బలపెడుతున్నాం కాబట్టి, దీనికి బలం చేకూరుస్తున్నాం కాబట్టి ఆత్మకు ఆత్మకు బలం ఉండదు. ఆత్మకు బలం చేకూర్చాలంటే దీనికి ఏం పెట్టకూడదు? తిండి పెట్టకూడదండి. తిండి పెట్టకూడదు. దీన్ని తిండి పెట్టావా ఇది నీ మా ఏంటండి నీ చెప్పు చేతుల్లో ఉండదు. ఇది ఏంటి ఇది నీ చెప్పు చేతుల్లో ఉండదు. అందుకనే శరీరానుసారులు శరీర విషయాల మీద మనసు మనసు ఉంచుతారు, కానీ ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద, ఆత్మ సంబంధమైన వాటి మీద మనసు ఉంచుతారని దేవుని వాక్యం చెప్తుంది. మరి నువ్వు ఆత్మ సంబంధమైన దానివా లేకపోతే శరీర సంబంధమైన వాడివా? మరి ఎలాగున్నామో ఒకసారి మనం మనం పరిశీలన చేసుకోవాలి కదా. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
గట్టిగా హల్లెలూయా. మనం ఆత్మ సంబంధమైన వ్యక్తులుగా ఉన్న ఉండాలనుకుంటే ముందు ఏం చేయాలి? ఈ శరీరాన్ని ఈ శరీరాన్ని ఏం చేయాలి? అదుపు చేసే విషయంలో నువ్వు ఉపవాసాల చేత దీన్ని ఏం చేయాలి? నలగొట్టాలి, మార్చాలా. అలా మార్చితేనే తప్ప నువ్వు ఆత్మీయంగా నువ్వు నువ్వు బలపరచుకోలేవు. దేవుని ఆత్మ బలం పొందుకొని దేవుని కార్యాల కొరకు నిన్ను నువ్వు సిద్ధపరచుకోలేవు. నువ్వు సిద్ధపరచుకోవాలంటే నువ్వేం చేయాలి? చాలామంది ఉపవాసం ఉండరా నాయన అంటే మా మా అయ్యగారు చెప్పేవారు అన్నమాట, ఉపవాసం ఉండరా, అరే ఉపవాసం ఉండరా అంటే, అయ్యా ముఖం పీకిపోద్దయ్యా, రేపు ఫంక్షన్ ఒకటి ఉంది, వద్దయ్యా నన్ను ఉండమని అనకయ్యా అనేవాడిని నేను అనేవాడిని. కానీ చాలా నాది అవన్నీ తలుచుకుంటే నవ్వు వస్తుంది. అంటే అక్కడ ఉండమన్నప్పుడు నిజంగా ఉపవాసం అలా ఉన్న అందరినీ ఉండమనేవాడు, అందరూ ఉండేవారు, కానీ నేను ఉండేవాడిని కాదు. ఉండే ఉండలేనప్పుడు ఏం చేసేవాడు అంటే, అందరి ముఖాలు బాగానే కనబడి, నా వాళ్ళు ఉన్నా సరే ఉపవాసం ఉన్నా వాళ్ళ బా వాళ్ళ ముఖాలు బాగానే పీకిపోయినట్టు ఉండేవి కావు, బాగానే ఉండే. నా ముఖం వచ్చేసరికి నేను ఫంక్షన్ నుంచి తిరిగి వచ్చి అయ్యగారిని కలిసినప్పుడు నా ముఖమే పీకిపోయినట్టు ఉండేది. నేను స్తోత్రం హల్లెలూయా. వెలుగు తప్పిపోయిందా ఏంటి? వెలుగు లేకుండా వెలవ వెలవలబోయిన ముఖంలాగా అయిపోయింది. దేని స్తోత్రం హల్లెలూయా. ఎందుకు ఎందుకు? దేవుని వెలుగు నీ మీద ప్రకాశిస్తుంది ఉపవాసం ఉంటే. దేవుని వెలుగు చేత నింపబడతావు. నీలో ఒక తెలియని శక్తి కమ్ముకుంటుంది. ఏంటి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఏంటి ఎక్కడ పడితే అసలు మన ఖాళీ ఉండేది కాదండి. ఎక్కడ పడితే అక్కడికి అద్భుతాలే. ఎక్కడికి వెళ్తే ఎక్కడ నేడు ఎక్కడికి వెళ్తా ఎలాగెళ్తా ఏం పిలిచేది, ఎలా ఎలా పిలిస్తే బాబు మాకు బాగాలేదని పిలిస్తే, ఎక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తే ఇద్దరు ఇద్దరు కలిసి స్వామ్యాలని నేను ఆ వ్యక్తి కలిసి వెళ్తే ఎక్కడ ఇంకా మాకు అపజయం అంటూ ఉండేది కదండి. మేము ఇంకా దేవుళ్ళు ఎంత ఆసక్తితో మనము పరిగెట్టి పరిగెట్టి సువార్త ప్రకటించినప్పుడు, మేము ఎవరికి కావాలో వాళ్ళకి ప్రార్థించినప్పుడు మరి ఏంటి పడిపోతున్న వారు లేచి నిలబడిపోతున్నవారు, ఇంకా మేము శిథిలమైపోయి బ్రతకంత శిథిలమైపోయి ఎండిపోయిన ఎముకలతో ఉన్న వ్యక్తి కూడా ఏమైపోయింది? లేచి నిలబడే శక్తి పొందడానికి కారణం ఏంటి తెలుసా? ఆ రోజు అలా పనిచేసేవారు అండి. ఆ రోజు అలా పనిచేసేవారు అండి. ఎక్కడికి వెళ్తే అక్కడికి మేము అద్భుతాలు జరిగిపోతుండే. ఏంటి దేవుడు ఎలా వాడుకునేవాడో తెలియదు. ఉపవాసాలు అలాగే ఉండిపోయేవారు అండి. పరిగెట్టి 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 ఎక్కడికి వెళ్ళినా సరే ఎన్ని గూనొంగిపోయి ఇంకా నడువులు అని రాలేని వ్యక్తితో మరి దేవుడు ప్రార్థన చేయగా ఆ వ్యక్తి వెనువెంటనే అందరూ చూస్తుండగానే ఏమైపోయింది? లేచి నిలబడిపోయే శక్తి. నిజంగా దేవుడు అద్భుత కార్యాలు మమ్మల్ని నిజంగా అలా ఆ రోజుల్లో అలాగ వాడుకున్నాడండి. అలా వాడుకోవడానికి గల కారణం ఏంటి తెలుసా? ఆత్మబలం పొందుకున్నాం, ఆత్మబలము పొందుకున్నాం. నేను ఒకటి అనుకునేవాడు, నా సేవకుడి నోటి నుంచి వచ్చిన ప్రతి మాటకే నేను విలువిచ్చేవాడిని. నా తల్లి మాట కాదు, నా తండ్రి మాట కాదు, లోకంలో ఏ మనుషుల మాటకి విలువిచ్చేవాడిని కాదు. ఎందుకంటే మనుషుల చేత విసిగిపోయాను కాబట్టి విలువిస్తే నా సేవకుడి యొక్క మాట దేవుని మాటగా తీసుకొని ఆయన ఏది చెప్తాడో ఆ మాటకు విలువిచ్చాను కాబట్టి ఆ రోజుల్లో నన్ను బలంగా వాడుకున్నాడు. బలంగా వాడుకోవడం ఏంటండి? ఎక్కడ నిలబడితే అక్కడ అద్భుతాలు జరిగిపోతుంది. ఏంటి ఎక్కడ నిలబడితే అక్కడ నిలబడి నిలబడిన చోట అగ్గి రాల్చేది, అగ్గి రాల్చేవాడు అంతే.
అంతగా దేవుడు నన్ను వాడుకున్నాడంటే అసలు నేను మరి ఆ రోజులు తలుచుకున్నప్పుడు ఇప్పుడు రాను రాను వయసు అయ్యే కొద్దీ ఏమైపోయింది, భక్తి చిన్నది. నేను ఉపవాసం ఇప్పటికే ఉంటాను అనుకోండి. ఏంటంటే అలాగా కొద్ది ఆసక్తి తగ్గడం వల్ల ఇప్పుడు కొద్దిగా బయటికి వెళ్ళకపోవడం వల్ల అలాగే అయిపోతున్నాను. కానీ అంటే ఆ రోజుల్లోనే అలా వాడబడేవాడిని చెప్పడానికి మాట్లాడి చెప్తున్నాను ప్రియులారా. మరి మనం ఏం చేయాలండి, మనలో బలహీనతలు ఉంటాయండి. ప్రతి బలహీనతను బట్టి ప్రభు సన్నిధిలో మనం ఏం చేయాలి, మోకాల్లోని ప్రభు సన్నిధిలో ఏంటి ముమ్మారు పౌలు గారు వేడుకున్నట్టుగా మనం వేడుకొని ప్రతి బలహీనతల విషయంలో పౌలు గారికి దేవుడు పెడితే ముళ్ళు పెడితే పర్వాలేదు, కానీ ఒకవేళ ముళ్ళు పెట్టకుండా మన పాపానికి దగ్గర అవుతే అవసరమైతే మనం ఏం చేయాలి, దాని విషయంలో కన్నీరు కాచి ఉపవాసం ఉండి దాని నుంచి విడుదల పొందే మార్గాన్ని మనం కలగజేసుకోవాలి. ఎందుకంటే మన దేహం దేవుని ఆలయం కాబట్టి ఈ ఆలయాన్ని ఎవడు కూడా అపవిత్రపరచుకోకూడదు, ఎవడు కూడా అపవిత్రపరచుకోకుండా చూసుకో చూసుకోవాలని ప్రభుపేట ఈ యొక్క చిన్న మాటలు ముగిస్తున్నాను. తల వచ్చినట్టయితే ప్రార్థన చేసుకుందామండి.